ఇలా ఒక పక్క భారత రాజ్యాంగం మాకు శిరోధార్యం, బాబాసాహెబ్ అంబేద్కర్ అనుచరులు మేమని ఒక పక్క మీరు ఊకదంపుడు ఉపన్యాసాలు ఇస్తూనే, మరి ఇదే భారత రాజ్యాంగం ప్రకారం మీకు వ్యవస్థల మీద నమ్మకం ఉంటే జరిగిన సంఘటన మీదనే మనం యుద్ధం చేయాలి. అది పక్కకెట్టి భారత రాజ్యాంగం మాకు లెక్కలేదు, ఈ వ్యవస్థల మీద నమ్మకం లేదు అంటూ అంబేద్కర్ గారి యొక్క గౌరవానికి మచ్చ తెచ్చే విధంగా ప్రవర్తిస్తే ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి చూస్తూ ఊరుకో. శ్యామ్ గారు, మీకు చెప్తున్నాను, మీ వెనకాల ఉండి నడిపించే వారందరూ కూడా చెప్తున్నాము, ఇది సమాజానికి మంచిది కాదు. మీకు నిజంగా వ్యవస్థల మీద నమ్మకం ఉంటే చట్టపరమైన మార్గాలను అన్వేషించండి. కానీ చీలికలు తెచ్చే విధంగా ప్రయత్నం చేస్తే ఇది బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క అనుసరించే ఆలోచన విధానం కాదు, భారత రాజ్యాంగ విలువలకు లోబడిన విషయం అసలే కాదు. ఫస్ట్ రాజ్యాంగానికి విరుద్ధంగా ప్రకటించే వాళ్ళు మీరే అవుతారు. కాబట్టి దయచేసి ఇటువంటి మాటలు మానుకోవాలి. దళిత సంఘం, దళిత సమాజం అనేక రకాలుగా అనేక విషయాలలో కూడా ఎదుర్కొంటుంది. మీకు చేతనైతే రండి, ఆ విషయాలపైన పోరాడదాం. కానీ ఈ భారతీయ సమాజంలో చీలికలు తెచ్చే విధంగా ప్రయత్నం చేసి దానికి దళితవాదం అని కార్డు వాడితే మాత్రం ఇది సరైన విధానం కాదు. మీ పద్ధతి మార్చుకోండి. లేకపోతే ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ మీ వైఖరిని ఎండగట్టే ప్రయత్నం తప్పకుండా చేస్తుంది. ధన్యవాదాలు. జై భీమ్, జై జాంబవ.